Atlee project నుంచి బన్నీ ఎగ్జిట్ అయిన తర్వాత salman khan వచ్చి చేరిన సంగతి తెలిసిందే. మరి ఇది బన్నీ కోసం రాసుకున్న కథనా, ఖాన్ సాబ్ కోసం ప్రత్యేకంగా రాసుకున్న స్టోరీనా అన్నది తెలియదు. కానీ ఇద్దరి కాంబినేషన్లో సినిమా అనేసరికి అంచనాలు మాత్రం పీక్స్కి చేరాయి. ఇప్పుడు ఆ అంచనాలు అంతకంతకు రెట్టింపు చేస్తూ అట్లీ దీన్ని పాన్ ఇండియా మల్టీ స్టారర్గా మార్చే పనిలో పడ్డారు. బాలీవుడ్ నుంచి salman khan లాక్ అయిన నేపథ్యంలో సౌత్ నుంచి సూపర్ స్టార్ రజనీకాంత్ని రంగంలోకి దించే ప్రయత్నాలు మొదలుపెట్టినట్లు కనిపిస్తోంది. ప్రస్తుతం అట్లీ రజనీకాంత్తో చర్చలు జరుపుతోన్నట్లు విశ్వసనీయ సమాచారం. అన్నీ అనుకున్నట్లు జరిగితే భారతీయ చిత్ర పరిశ్రమలో ఇదే భారీ మల్టీ స్టారర్ అవుతుంది. నార్త్ బెల్ట్ నుంచి సునాయాసంగా ఐదు వందల కోట్లు తేగల స్టార్ సల్మాన్, సౌత్ నుంచి సూపర్ స్టార్ ఐదు వందల కోట్లు తేగలరు. వారిద్దరూ కలిస్తే పాన్ ఇండియా వైడ్ ఎంత సంచలనం అవుతుందో ఇంతకు మించి చెప్పాల్సిన పని లేదు. అయితే అట్లీ ప్రపోజల్ను సూపర్ స్టార్ అంగీకరిస్తారా అన్నది సస్పెన్స్. సూపర్ స్టార్గా ఎదిగిన తరువాత రజనీకాంత్ ఇతర హీరోలతో కలిసి పని చేయలేదు. సోలోగానే సినిమాలు చేశారు. పాన్ ఇండియా నుంచి పాన్ వరల్డ్ వరకు సోలోగానే రీచ్ అయ్యారు. అలాంటి రజనీని ఇప్పుడు మల్టీ స్టార్తో కలిసి సినిమా చేయడం అంటే చాలా విషయాలు పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఇంతవరకు రజనీ సినిమాలో చాలా మంది స్టార్లు తోడయ్యారు తప్ప ఆయన ఎవరి సినిమాలో గెస్ట్ రోల్ కూడా పోషించలేదు. వాస్తవానికి ఏ దర్శకుడు కూడా రజనీతో అలా ప్లాన్ కూడా చేయలేదు. తొలిసారి ఆ ఛాన్స్ అట్లీ తీసుకుంటున్నాడు. మరి ఈ ప్లాన్ ఎంతవరకు ఎగ్జిక్యూట్ చేస్తాడు అన్నది చూడాలి. Super star Rajinikanth Salman Khan cinema చేస్తే మాత్రం రిలీజ్కి ముందే పెద్ద సంచలనం అవుతుంది. ఆ కాంబినేషన్ చేతులు కలపాలని అభిమానులు కోరుకుంటున్నారు. మరేం జరుగుతుంది అన్నది చూడాలి. ఈ చిత్రాన్ని సన్ పిక్చర్స్ నిర్మించడానికి రెడీగా ఉంది. వచ్చే ఏడాది చిత్రాన్ని పట్టాలెక్కించాలని ప్లాన్ చేసుకుంటున్నారు.